Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ TV. విధి నిర్వహణలో గుండెపోటుతో మరణించిన అమర జవాన్ సతీష్ భౌతిక కాయానికి మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ సెయింట్ ఆగ్నెస్ పాఠశాల కరస్పాండెంట్ పసల ఆంథోనీ, ప్రిన్సిపల్ హెలెన్ రాణి, మైకేల్ ఉదయరాజ్ ఘనంగా నివాళులర్పించారు. వీరితో పాటు ఉపాధ్యాయులు నాగరాజ్, గీత, నాగలక్ష్మి, స్కూల్ క్యాబినెట్ విద్యార్థిని విద్యార్థులు కొద్దిసేపు మౌనాన్ని పాటిస్తూ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఆంథోనీ మాట్లాడుతూ దేశ సేవకు అహర్నిశలు శ్రమిస్తూ సతీష్ అకాల మరణం చెందడం మనందరికీ తీరని లోటని, మనమెవ్వరం పూడ్చలేదు అని అన్నారు. కుటుంబ సభ్యులకు సెయింట్ ఆగ్నెస్ పాఠశాల తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సతీష్ ఆత్మకు శాంతి చేకూరాలి అని ప్రార్థిస్తున్నాను అని అన్నారు. ఈ నేపథ్యంలోనే అంతిమ యాత్రలో 100 అడుగుల జాతీయ జెండాను సెయింట్ ఆగ్నెస్ విద్యార్థిని విద్యార్థులు తమ భుజాలపై మోసుకుంటూ పాల్గొన్నారు. జోహార్ జోహార్ సతీష్, అమర్ హై అమర్ హై అంటూ ర్యాలీలో పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. యూత్ కొంచెం ముందు పోతే మా బ్యాచ్ మీరు మాకు అర్థమైపోతారు కాళ్ళల్లో మీరు. भारत माता की, भारत माता की, भारत माता की జై జవాన్.
పనులు ఉంటాయి కదమ్మా, అన్నీ చూసుకోవాలి కదా.
జాగ్రత్త, నువ్వు ధైర్యంగా ఉండు, అమ్మ ధైర్యంగా ఉండు.
వాడు ఉంటాడమ్మా, వాడు వస్తాడు.
ఎటు పోను, ఎటు పోను, ఎటు పోను, నేను ఇక్కడ ఉంటాను, ఎటు పోతాను?
మళ్ళీ వాళ్ళతోటి వస్తాడు.
కొంచెం బయట మాట్లాడే పని ఉంది, ఓకేనా? నువ్వు
పోయేదాకా ఏడవవా?